Hi friends, welcome to my channel Sruthi Wonders. ఈ రోజు వీడియోలో అనపర్తి శ్రీ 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 వీరులమ్మ అమ్మవారి చరిత్ర గురించి మీకు కొన్ని మాటలు చెబుతాను. ఈ అమ్మవారు పంతొమ్మిది వందల నలభైలో ద్వారంపూడి చిన్నారెడ్డి గారి పొలంలో లభ్యమయ్యారు. ఆ రోజు నుండి కూడా ద్వారంపూడి వంశీకులు అమ్మవారిని ఆరాధిస్తూ ద్వారంపూడి రామారెడ్డి గారు, కొండారెడ్డి గారు ఆధ్వర్యంలో ఆలయ నిర్మాణం జరిగింది. కొంతకాలమునకి సత్తివారి వంశానికి ఈ వీరులమ్మ అమ్మవారిని అప్పచెప్పడం జరిగింది. అప్పటి నుండి సత్తివారి వంశీకులు అలాగే ఆలయ కమిటీ సభ్యులు అందరూ కలిసి ఈ అమ్మవారి జాతర మరియు తీర్థ మహోత్సవములు అంగరంగ వైభవంగా ఇప్పటికీ జరుపుకుంటూ వస్తున్నారు. అమ్మవారి మహిమల గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువేనండి. ఇక్కడికి రాష్ట్ర నలుమూలల నుండి కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తారు. కోరిన కోరికలు తీర్చేటువంటి కొంగు బంగారంగా అమ్మవారు ఇక్కడ కొలువై ఉన్నారు. మా అనపర్తిలో వీరులమ్మ అమ్మవారి తీర్థము ఎలా జరుగుతుందో మాతో పాటు మీరు కూడా చూసేయండి. మేమందరం కంపల్సరీ నాలుగవ రోజు అంటే ముక్కనుమ రోజు తీర్థంలోకి అయితే వస్తాము. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ప్రతిదీ చూసుకుంటూ వెళ్తాము. చాలామంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాలుగు రోజులు కూడా తిరుగుతారంటండి. నాలుగు రోజులే కాదండి, ఎన్ని రోజులు తిరిగినా కూడా ఈ తీర్థం అనేది మనకి బోర్ కొట్టదు, అంత బాగుంటుంది. పండగంటే అందరూ పుట్టింటికి వెళ్తారు కదండి. నాకు తెలిసి అనపర్తిలో కోడళ్ళందరికీ పండగ అనపర్తిలోనే జరుగుతుంది. అనపర్తి ప్రజలకు పండగ అంటే డబల్ ధమాకా అండి. ఎందుకంటే పండగ ప్రతి ఊర్లోనే జరుగుద్ది. మాకు ఇక్కడ ఈ తీర్థం అనేది ఇంకా స్పెషల్గా జరుగుద్ది. ఈ షాపులన్నీ చూస్తుంటే మనకి చిన్నప్పటి రోజులు గుర్తుకొస్తున్నాయి కదా. మీలో ఎవరికి గుర్తుకొస్తున్నాయో నాకు కామెంట్ చేయండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళందరూ కూడా గట్టిగా డబ్బులు వేసుకురావాలండి. ఎందుకంటే ఇక్కడ తక్కువ లేవు, ఏది చూసినా కొనుక్కోవాలనిపించేలా ఉన్నాయి. పెద్దవాళ్ళుగా మనకే కొనుక్కోవాలనిపించినప్పుడు పిల్లలకి ఇంకెన్ని కోరికలు ఉంటాయో మీరే చెప్పండి. ఇక్కడికి వేరే వేరే ఊరి నుంచి కూడా లైటింగ్ చూడడానికి వస్తారండి. మెయిన్ రోడ్ అంతా లైటింగ్ పెడతారు, పక్క వీధుల్లో కూడా పెడతారు. ఆ ఐదు రోజులు కూడా కనుల పండగగా ఉంటుందండి అనపర్తి. చాలామంది వెయిట్ చేసేది ఈ ఎగ్జిబిషన్ గురించి అండి. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా ఇంట్రెస్ట్గా ఈ రైడ్స్ అన్నీ ఎక్కుతారు. ఇక్కడ సుమ వాళ్ళ బాబు ఎక్కాడండి, వాడిని చూస్తూ ఉన్నాం మేము. వాడైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అలా చాలామంది కలుస్తారండి, ఎక్కడెక్కడోళ్ళు కూడా కలుస్తారు. మేమందరూ వాళ్ళతో మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేసాము. నేనైతే ఇందులో ఏమీ ఎక్కనండి, ఎక్కిన వాళ్ళని చూస్తూ ఎంజాయ్ చేయమంటే చేస్తాను తప్ప ఇవన్నీ ఎక్కాలంటే నాకు చాలా భయం. చిన్నప్పుడు ఎక్కేదాన్ని, మరి ఎందుకో ఇప్పుడైతే అస్సలు ఎక్కట్లేదు. ఈ ఫన్నీ గేమ్స్ ఉంటాయి చూడండి, నేను ఇవి ఆడమంటే ఆడతాను. సబ్బు పెట్టని, చిన్న గిన్నెని అలా ఏవోటి వస్తూ ఉంటాయి.
ప్రతి సంవత్సరం నాలుగవ పండగ రోజు ఆలయ కమిటీ సభ్యులు భారీ ఎత్తున డీజే నిర్వహిస్తారండి. ఎక్కడెక్కడి నుంచో కూడా డీజే చూడడానికి వస్తారు. ఇక్కడ అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి సన్మానం చేసిన తర్వాత డీజే స్టార్ట్ చేశారు. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా వచ్చే సంవత్సరం అనపర్తి వీరులమ్మ అమ్మవారిని దర్శించుకోండి. మీరు కోరుకున్న కోరికలు అమ్మవారు తప్పకుండా నెరవేరుస్తారు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. అమ్మను నమ్మండి, ఆనందం పొందండి. ఈ వీడియో నచ్చినట్లయితే please me friends and family మెంబర్స్కి షేర్ చేయండి. See you on next video. Bye.